లాస్ట్కి వాడు ఆ పిల్లవాడు 7 నెలల వాడు వాడికి బతకడని డాక్టర్ చెప్పాము.
కాలు కేజీ ఉండే, కాలు కేజీ ఉండే అంతకుముందు.
కాదు కేజీ ఉండమ్మా అందరి ఉంటే రాయచూరు తీసుకొచ్చి బతకాడంటే తమ్ముడు యూట్యూబ్లో చూసి ఇది ఫోన్లో చూసి కాసి నడిపాడు ఉండి రాత్రి రాత్రి ఉండి అన్న పాపకి ఇట్లయితే ఇట్లా కాదు పోదాము అనకేసి హాస్పిటల్ అడ్మిట్ చేసి రాత్రి 3 గంటలకి గాడి తీసుకొని వస్తున్నామా. వచ్చే పూలు ఇచ్చా ఆడ అమ్మవి పూలు ఇచ్చారు ఈడ అమ్మవి
పూలా
వాసన చూపమంటాము పూలు ఇచ్చామా.
పూలు
ఇక హాస్పిటల్లో పోయి కాసి ముక్కు కాడ పెట్టు పిల్లగానికి కనుకాసి అంటే 7 నెలల వాడిని ఇంకా ఆడ పెట్టి ఇక పూలు వాసన ముక్కు కాడ పెడితే ఇక సిస్టర్లకు ఇస్తే వాళ్ళు పెట్టి తిరగమన్నాడు. ఇంకా పాపని ఇంకా ఇక ఏం లేదు డిశ్చార్జ్ చేసుకోపోరండి.
ఏం లేదు, డిశ్చార్జ్ చేసుకోపోరా.
7 మంది ఇట్లే పోయినరండి. 7 మంది పోయిరాము
7 మంది ఆగమైంది,
7 మంది పోయినారు.
పైన.
7 మంది పోయినారు.
ఈ పూలు పెట్టాక పిల్లలు బతికినారు.
పిల్లాడు
ఆడ నుంచి ఇంక అట్లే అమ్మని ఇంకా నడుచుకుంటూనే ఉన్నాం సార్.
అది అయిన తర్వాత ఇంక నాకు
ఇంకా అదే తెరువు అట్లే ఇంకా చేసుకుంటాం.
రైట్
నాకు యాక్సిడెంట్ అయ్యమ్మ మళ్ళా యాక్సిడెంట్ అయ్యాక వీళ్ళని మాట్లాడేనికి ఊరికి పోవాలని పోతుంటే యాక్సిడెంట్ అయింటే ఇంకా అంతా 8 దినాలు కొమ్మలేకి పోయి కన్ను అంతా పోయిందమ్మా.
కోమలు పోయినావు, మరి ఎట్లా బతుకుతుంది?
కోమాలో ఉండి డాక్టర్ ఉండి ఆపరేషన్ చేయాలండ్రి.
తమ్ముని వాళ్ళు ఇంక అందరు మళ్ళా చేసి
ప్లేట్లు ప్లాస్టిక్ ప్లేట్లు వేయాలా, ఆపరేషన్ చేయాలా, సిజరింగ్ చేయాలంటే సరేలే అని ఇంకా నేనుండి ఇట్లా ఒకసారి నమ్మకమైంది కదా ఇంకా ఉండే.
మరి ఏమైంది ఇక్కడికి వచ్చా?
ఇంక మళ్ళీ ఆడ తర్వాత ఇంక మళ్ళీ అమ్మని మొక్కుంటుంది కదా, తర్వాత బాగా అయితే నేను వస్తానమ్మా అంటే బాగా అయింది. బాగా అయిన తర్వాత మళ్ళీ ఇంకా ప్లాస్టిక్ అది కంపల్సరీ ఇప్పుడు చేయకపోయినా ఒక 20 రోజుల కన్నా మళ్ళీ ఆపరేషన్ చేపియాలన్నారు.
ఇప్పుడు ఇడిచిండనమ్మా మళ్ళా చేసి కానీ పోదామని ఉంటామా.
దేవర దేవరకు వచ్చి ఇడిచిపోతున్నాం.
రైట్ ఇదే ఆ కన్ను ఎప్పటికీ నేను అన్ని సంతానం నీళ్ళు పెట్టినా, నీ కన్ను నీళ్ళు పెట్టినా, ఆ కన్ను అంటే కన్ను సూప్, నా కన్ను అంటే తక్కువ, నా కన్ను అంటే చెప్పినా కన్ను ఏమవుతుంది?
అవమ్మా అవమ్మా నాకు
కన్ను పోతే
కన్ను పోతే కన్ను కనపడదు,
కనపడదు అన్నారు.
కళ్ళు కనపరావు స్వామి.
కనపడదు
అమ్మా కళ్ళు కనపరావు అమ్మ.
కన్ను కనపడదు. కన్ను లేకపోతే ఇంకెట్లా కనపడుతుంది?
మరి మరి ఎట్లా మళ్ళీ నేను ఎట్లా కడిగేసాను దాన్ని?
అంతా నువ్వేనమ్మా,
నీకు అన్నీ తెలుసమ్మా, అన్నీ తెలుసు.
నేను డాక్టరా? నేను డాక్టరా?
డాక్టర్ కాదమ్మా,
తల్లి కదా,
తల్లి అమ్మా నీవు పెద్దదనం నీవు
అంతా నువ్వేనా, నువ్వే అంత అంత లోకమంతా నువ్వే,
తల్లి కదా మీరు, అన్నీ తెలుసు నీకు.
అంత నీవే ఇది
లోకమంతా నువ్వే, జగన్మాత అన్నీ తెలుసు.
జగన్మాతవు, అన్నీ తెలుసు.
లోకంలో ఏం జరిగేది తెలుసా?
నువ్వు మళ్ళీ పోకట్టున్నా పట్ల నువ్వు ఎప్పటికీ మళ్ళీ పో, నీకు ఏమే కుదరదు. రక్తమొక్క కానీ అన్ని రకాల మాటలోనే అన్ని రకాల ఈ మళ్ళీ పోయి ఎట్టుంటట్టున్నా.
ఇచ్చాము
నేను అన్ని పడబెట్టు. ఎవరు గుడికి చేస్తా ముక్కో, నేను చేసే పని చేస్తా. ఏమి ఈ పిల్లలు చేస్తావు?
మొక్కుంటుందా? అవు ఏంటనుకొచ్చిన
ఈ పిల్లాన్ని అప్పుడు 7 పోయినాయి, 7 సంతానం పోయినాయి.
ఏడమ్మా ఏడు ఎక్కడ దేశమే తిరిగిండమ్మా ఊకేంటికి, దేశం తిరిగిండనమ్మా ఊకేంటికి.
నా చెట్టు
నీదే ఇదే.
ఏమి ఉద్యోగం లేదు, ఏమి ఉద్యోగం చేస్తాను, సంతానం చేస్తాను. మరి నీ డేట్ వెనక ముందు అవుతుంది. మరి నీ డేటు వెనక ముందు కరెక్ట్ డేట్ ఆడిందికి వెనక ముందు అవుతుంది, అవునా కాదా?
అవును, అవునమ్మా.
అయితే నాకెక్కడ వద్దు, మీ ఇంటికి వచ్చింది, నువ్వు ఈ పద్ధతి వచ్చింది, మరి పద్ధతి నాకెక్కడ వద్దు.
అవును.
ఆ డేట్ వెనక ముందు నాకెక్కడ వద్దు.
అంతా
నా వాళ్ళ ఇంటికి పోయింటివా? ఇస్తాను. పైసలు కావాలి, తీసలు కావాలా? అట్లా. మరి చేసి ఇస్తాను, నా పేరు పెట్టవా?
పెట్టుతాం, పెట్టుతాం.
పెడతాం తల్లి.
ఏమని?
నిన్నే. ఈసారి కొడుకునిస్తే నీ కట్ట ఎక్కుతా, లేకుంటే నీకి నాకి కడ అవసరం లేదు. నువ్వు నాకు నీ మొక్కు నిన్నే అన్నా నేను. మొక్కు నేను నాకు ఇస్తేనే నేను నమ్మేది. ఈసారి ఫస్ట్ నీ బిడ్డ ఇచ్చినావు, ఇప్పుడు నాకు బిడ్డనే ఇస్తావని అందరూ అంటున్నారు. హాస్పిటల్లో కానీ బిడ్డే పుడతాది నీకు అని. నాకు నమ్మకం ఆడపిల్లే పుడుతుంది అని అందరూ అన్నారు. మా అత్త కానీ హాస్పిటల్లోకి లోపలికి పోయేటప్పుడు కానీ ఆడపిల్లే కంటది, నాకు వాళ్ళని ఆడపిల్లే కంటది అంటే నేను అన్నాను, ముత్యాలమ్మ ఉంటే ఈసారి గడ్డికేస్తే ఆయన పుణ్యాన ఎంటికలు తీపించుకుంటా, నేను కానీ గుండు కొట్టించుకుంటా, నా కొడుకు సరిగ్గా ఇయ్యాల, నువ్వు ఇదొక్కసారి ఇయ్యాలని. ఆపరేషన్ చేసేటప్పుడు కానీ నేను ముత్యాలమ్మనే అనుకున్నా. ఇస్తావా ఇవా, ఇస్తావా ఇవా, ఇదే భారం, నీ మీదే భారం.
డాక్టర్ ఏమన్నారు ఫస్ట్?
ఫస్ట్ ఆడపిల్లే అన్నారు. అనేకైతే అందరూ అన్నారు. నా మొగుడితో దెహిలో ఆడపిల్ల అనుకున్నాడు అందరూ. మొగుడైతే అసలు ఆపరేషన్ చేపియాలన్నా కానీ లేడాడు, నేను పోతాను ఆడపిల్ల కంటది అమ్మ అని అయిపోకి అయిపోయింది, అర్థం అయిపోయింది. భయపడుతున్నాడు, ఎమ్మ మళ్ళీ ఆడేమనే కంటది, సిజరీన్ ఆపరేషన్ చేయించుకుంటానంటుంది ఎమ్మ, నాకు కొడుకు కావాలా, ఎట్లా చేయాలి ఎమ్మ ఆడపిల్ల అంటే ఇడిచిపెట్టిపోదామని అన్నాడు. ఆయన ప్లాన్ వేసుకున్నాడు మొత్తానికి. నేను ఆయన తిరిగేసింది ఇంక అంతే, ఏం లేదు. లేకుంటే ఇప్పుడు ఆయనకి నాకి ఆడపిల్ల పుట్టింటే మాటలు లేవు.
అట్లా ఇచ్చినావా? ఇచ్చింది. కానీ నన్ను కూడా తిట్టావా?
తిట్టినా.
ఏం తిట్టావు?
ముత్యాలమ్మ ఉంది అని అందరూ అంటున్నారు, అందరికి ఇస్తున్నావు, నాకేం ఇవ్వడం లేదు. ఫస్ట్నే ఇచ్చినావు, మాట తప్పినావు అప్పుడు. ఈసారి మాత్రం పుట్టాలా, పుట్టకపోతే నీళ్ళేస్తా, నేనే విడిచిపెట్టను. ఆ పొద్దు మాట ఇచ్చి ఈ పొద్దు తప్పినావు అని అడుగుతాను అనుకున్నా, ఇప్పుడు నేనైతే
ఇప్పుడు నేను అడగాలి, ఇప్పుడు నేను అడగాలి ఇప్పుడు. నేను ఎప్పుడు అడగాలి నేను? వింటున్నావా?
వింటున్నాం తల్లి.
కదా, నేను మాట తెలుసుకున్నాను, నువ్వు మాట తెలుసుకున్నావు. నాకు ఏం మొక్కున్నావో దాంట్లో నన్ను మగ మీద కొట్టన్నావు, దాంట్లో రేవంత్ వారాన్ని నేర్చేదాన్ని కాదు. నువ్వు నన్ను అన్నావు కాబట్టి రోజు వారాన్ని నేర్స్తాను నేను. బాగా గుర్తుపెట్టుకో.
ఓకే తల్లి.
ఈ పిల్లగాడు ఎత్తుకొని పోయి ఆ నాలుగు కాయ కొట్టుకో. 9 సంవత్సరం పుట్టపాలు పోయి. 9 సంవత్సరం పుట్టపాలు పోయి.
ఓకే.
సరే తల్లి.
పోసి ఆ ఉలుసారు తాగలుగుతారు. డేట్ ఏముంది? ఉలుసారు.
ఉలవచారు.
ఆ డేట్ ఏముందిగా ఒక 5 రోజులు తాగల.
ఓకే.
మళ్ళీ 5 రోజులు తాగల డేట్ ఏముందిగా.
ఓకే తల్లి.
మళ్ళీ నాకు 20 రోజులు ఎంత చేస్తావా? 20 రోజులు నాకు ఎంత చేస్తావా?
చేస్తానని.
చేస్తాం తల్లి.
నా ముత్యాల సాయి పెట్టాలా? ముత్యాల సాయి.
పెడతాం తల్లి.
ఏం పేరు పెట్టినావే?
ముత్యాల సాయి.
ముత్యాల సాయి పెట్టద్దు.
పెడతాం తల్లి.
మళ్ళీ డాడీ చేయాలని అన్నాను. దాన్ని ఆపింది లేకుండా చేస్తాను, అది నాతో అవుతుంది. నేను ఇంతకుముందు ఆపరేషన్ అయింది, ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేయాలన్నాను. అవునా కాదా?
చేస్తామన్నారు.
దాన్ని లేకుండా చేస్తా, నాతో అయితే నేను ఆకలిస్తా. దీంట్లో తొలిచాకి ఉండి కప్పురమే దంచి దాని చెండు వాకు కూడా, చెండు వాకు,
చెండు
చెండు వాకు, తమలపాకు, తొలిచాకు, నేను తమలపాకు, చెండు వాకు దంచి నూనె అంటిలా బాగా అయితే కుమ్మ మొత్తం అంట. బాగా అయినాక ఇంతకుముందు ఎన్ని లక్షలకు వచ్చింది?
Government hospital.
ఇంకా ఏ లక్షలు కాదు, పట్టు బాగా ఎవరు ముక్కబో ఫస్ట్ ఇది ఇచ్చిన మళ్ళీ కావాలని గట్టి కూర్చున్నా, మళ్ళీ సంతానం కావాలని.
5 నెలలకు వచ్చినానవా? ఇది సంతానం నిలబడితే 5 నెలలకు వస్తానని మొక్కుకున్నా. 5 నెలలకు వచ్చిన, 5 నెలలకు వచ్చినానవా?
అబద్ధం మాటేనా?
మాటే.
జరిగితే నిన్ను పట్టుకుంటా, జరగకపోతే నన్ను పట్టుకోండి. నాకు ఇప్పుడు అయింది లేదా? జరిగిందే జరిగింది, లేదంటే లేదు.
నాకు అట్లే నిలబడితే 5 నెలలకు వస్తాను, లేకపోతే రాను మొక్కుకున్నా. అట్లే నిలబడింది.
కానీ మళ్ళీ అప్పుడు నమ్మకం లేదు, నా మీద నమ్మకం లేదా?
నమ్మకం ఉంది. బాబుని ఇచ్చిన ఇంకా చాలా 3 సంవత్సరాల్లో పడింది. ఇంకా ఏమైతుందో అని భయం వేసి ఇట్లే వచ్చిన.
మాట తప్పినా?
లేదు లేవా?
ఏం తప్పలేదు.
చేతి పిచ్చ ఫస్ట్ ఇచ్చిన మాట ఇచ్చినాము.
చేసి చూసినాం.
మళ్ళీ ఏమన్నా నాతో మూతి పుడుచుకున్నావు. ఈ ముట్ట లేదు నాతో సాయం చేస్తావా? నాతో నువ్వు మళ్ళీ ఇచ్చినా కాబట్టి ఒప్పుకోను.
లేదు, నీ పేరే.
ఇదిగో, తీసుకో, తీసుకో. ఒప్పుకోను. నా పేరు పెడితే ఇస్తాను.
నీ పేరే.
నీ పేరే స్వామి, ఖచ్చితంగా నీ పేరే.
అది కానీ ఒక నెల నిలబడిపోయింది పని, సంతానం నిలబడిపోయింది. పోయిందా లేదా? పోయిందంటే పోయిందను, లేదంటే లేదను.
పోయింది.
పోయింది.
మళ్ళీ అక్కడ వస్తావు. నేను మీ ఇంటికి వచ్చిందా? మా మీ ఇంటికి నాకెందుకు వస్తావు చెప్పు.
ఆ తల్లి పిలిపించింది.
ఏ, పోయింది నేను చూసినా, నాకెందుకు వచ్చు?
మనకు తెలుసులేమ్మా అన్ని.
ఏ, ముందు అవుతుంది. డేట్ కరెక్ట్ లేదు.
కరెక్ట్ ఉంది స్వామి.
బాగా గుర్తు.
ముందు లేదమ్మా.
ఒకసారి ముందర అయింది స్వామి.
నీ అమ్మ అది వెనక ముందు కదా, కరెక్ట్ అయిందంట. నీ కొడుకుని ఇస్తాను. పేరు శివరాజు పెట్టాల.
ఏయ్! నేను మళ్ళీ పేరు పెట్టిన పేరు మళ్ళీ ఇచ్చినాక శివరాజు పేరు పెట్టాను. మళ్ళీ ఆ పేరు ఒప్పుకోను. ఇప్పుడే మా కండిషన్ మళ్ళీ ఇచ్చినాక పేరు ఒప్పుకునేదాన్ని కాదు. మళ్ళీ మీ పిల్లలు బతకరు, మళ్ళీ గుర్తుపెట్టుకో.
లే, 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 మీ పేరు పెట్టుకుంటాను.
ఇప్పుడు అనుకో. ఏయ్, ఇప్పుడు నన్ను ఏమన్నా ఫస్ట్ ఆ డేట్ కరెక్ట్ కావాలంటే పుట్ట పాలు వేళ ఖచ్చితంగా.
అంటే రోజు స్వామి?
సోమవారం సోమవారం.
సోమవారం సోమవారం.
నువ్వు చెప్పున్నా నాకు పంతొమ్మిది ఎంత చేస్తావా?
వాళ్ళు పిలిపిస్తాను కదా, మీ మనసులో మాట చెప్పి పిలిపిస్తాను. అప్పుడు ఇది శక్తి అని.
నా ముత్యాలపల్లి దగ్గర వచ్చినా, నువ్వు నా దగ్గరకు కూడా వచ్చినావు అక్కడ.
నసనకోట.
నా దగ్గరకు వచ్చినావు. అది కూడా ఏదో జాతర చేస్తేనే వచ్చినావు.
అవును.
ఏదో జాతర చేస్తే వాళ్ళు వచ్చినావు. మీ జాతర కాదు, ఏదో వాళ్ళది.
వేరే వాళ్ళు. అవును.
వాళ్ళు ఎలుగు తీపిస్తుంటే వచ్చినావు.
అవును అవును సార్. ఎంటికలు తీపిస్తుంటే ఆవిడ జాతరకు వచ్చింది.
జాతరకు వచ్చినావు.
అవును.
నా దగ్గర సంతానం అయింది.
పాప, ఆ పాపనే పుట్టింది అప్పుడు. 5 నెలల పాప అప్పుడు వచ్చినాం మేము అక్కడ.
నా దగ్గరకు వచ్చినావు. ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు అడుగుతున్నా కదా.
అవును అవునమ్మా. అప్పుడు గుర్తుపెట్టుకొని ఇప్పుడు పిలిపించుకున్నాం. మాకు ఇక్కడ ఉండేది కూడా తెలియదు, వేరే వాళ్ళు చెప్తున్నారు మాకు. అక్కడ నర్సనకోట ముత్యాలమ్మ తెలుసు, ఇక్కడిది తెలియదు.
ఇక్కడ తెలియదు.
ఇప్పుడు వేరే వాళ్ళు చెప్తే మేము ఎత్తుకొని వచ్చినాం ఇక్కడ.
మరి ఇప్పుడు ఇస్తాను, మంచి జిమ్నాస్టిక్ ఇస్తాను. నా సూపి ఇక్కడ వాట్సాప్ ఉంది, ఇట్లా ఆ సూపి నా వాట్సాప్ నీకు ఇచ్చిన అది కానీ అది బాణం పెట్టించుకొని అమ్మాయి సంతానం ఇచ్చి నిలబడుతున్నమ్మా అని ముక్కులు బాణం తిన్నాం గుడి ముందర.
అవును.
బాణం తిన్నాం.
సంతానం కావాలమ్మా తల్లి అని.
అమ్మా.
వచ్చే కొన్నాళ్ళకి నీకు నిలబడింది. నువ్వేం ఆ సంతానం నేను ఇచ్చా కాబట్టి నీకు అన్ని రకాల పొలాలు ముత్యాలమ్మ అంటే అర్థం కాల గురించి ఏనా?
అవును సార్. ఎంత డాక్టర్లు చూపించినా తగ్గడం లేదు.
ఏం కాదు. ఏయ్! తలపాకు గుంట కప్పులు దంచి నుండో కొబ్బరి నిండా రాత్రి పడుకున్నప్పుడు చెట్టు వేసుకొని జయ హనుమాన్జీకి మళ్ళీ పడుకో. తొలిచాకు తలపాకు గుంట కప్పులు దంచేది దంచి జయ హనుమాన్ తిక్కేది.
తులసాకు, తమలపాకు, గుంట కర్పూరం,
బాగా అయినాక ఈ తూకు ఆంజనేయ స్వామి భీమేలా.
ఆంజనేయ స్వామి.
అవును సార్.
బాగా అయినాక
ఏమి
బియ్యం తూకం
భీము
ఎంత ఎంత ఎంత?
వెయిట్ నా ఏజ్ వెయిట్ ఎంత?
ఆ తూకం అరటి పండును ఇది తాగుతూ అరటి పండు తినాల.
సరే అమ్మా. సరే స్వామి, తాగుతూ అరటిపండు తినాల.
తినాల డైలీ. యా పసంद నిమ్మకాయ తినాలి ఫస్ట్.
యా ప్రసాదం పొద్దున్నే.
నా పేరు చెప్పి యా పసంద నిమ్మకాయ తినాల.
సరే స్వామి, తింటాను.
బాగా అయినాక అసలు ఆ కూర కూర్చోలేక నెత్తే బెడ్డు.
బ్యాగ్ కూడా వేసినా స్వామి, ఏం చేసేకి?
అదే రక్తం.
నా గడ్డ పగిలేది పెరిగేది, గడ్డ పగిలేది అట్లా చేస్తుంది. గడ్డ పెరిగేది, ఆ గడ్డ ఉన్నప్పుడు ఎక్కువ బిడ్డ వస్తుంది, ఉన్న తక్కువ వస్తుంది బిడ్డ, ఉన్న ఎక్కువ వస్తుంది.
అవును, బ్లడ్ అది ఎక్కువ తక్కువ అట్లా వస్తుంది, తగ్గినప్పుడు అంతే.
అది మీకు డాక్టర్ ఏం చెప్పినారు?
డాక్టర్ ఆపరేషన్ సైడ్ బ్యాగ్ వేసినారు. ఇంకా మళ్ళీ ఇంకో ఆపరేషన్ కానీ చేయాలన్నారు. మేము చేయించుకోలేదు స్వామి.
పలానా కాయలని చెప్పలే మీకు?
చెప్పలేదు స్వామి.
చెప్పలే. ఊరికే ఆపరేషన్ కొన్ని లక్షలు అయిపోయినాయి ఇప్పుడు.
అయినాయి సార్, అయిపోయినాయి స్వామి.
అయిపోయినాయి స్వామి, అయిపోయినా అన్నయ్య.
దీన్ని బాగా చెప్తా, ఇదంతా భయపడతావు. పలానా యాడ చెప్తే ఇదంతా ఉమ్మా వద్దు, ఇది బాగా అవుతుంది. ఈ పలానా యాడ చెప్తాను, మీరు డాడు పలానా చెప్పలే మీకు. ఊరిగా పోయేది ఆపం చేయించుకునేది మాత్రమే మింగేది పలా వస్తు మీకు చెప్పారా? చెప్పలే మీకు.
చెప్పలేదు స్వామి, చెప్పలేదు, చెప్పలేదు.
చెప్పు మాట్లాడు.
లేదా మీరు చెప్పలేదా?
నా మీద మీకు ఎంత నమ్మకం?
అమ్మాయిని కలిసండి అక్కడ పోయి అని చెప్పింటే
నా ఇక్కడ కాదు, ముత్యాల పల్లె అయితే నాది ఆడ గౌండ్ పోతుంది బాగా చెప్పి గడ్డకు వచ్చిన. నాది ఇక్కడ కాదు, నాది ముత్యాల పల్లె. అందుకే పబ్లిక్ చెప్తున్నా, పలా పార్టీకి వెళ్తాను, పలా పార్టీ పడిపోతుంది. ఆ పార్టీ గురించి 3 ఏళ్ళ ముందు చెప్పిన, పలా పార్టీకి వెళ్తాను. ఏనా ఏం చెప్పినా? పలా పార్టీకి వెళ్తాను ముందు 3 ఏళ్ళ ముందు చెప్పిన. ఫస్ట్ ఇలుకు శ్రీరాములకు ఇచ్చిన మనకి ఇచ్చిన పార్టీకి వెళ్తే నిన్న పట్టుకొని నిలేస్తా, పార్టీకి వెళ్ళకపోతే నేను పట్టుకో, నన్ను పట్టుకుని అడిగినా. శ్రీరాములు ఏమడిగినా పార్టీ మీ పార్టీ వస్తాయి 3 ముందు మనకి ఇచ్చిన, వచ్చే పార్టీ అనుకో నిన్ను పట్టుకుంటా, రాకపోయి అనుకో నన్ను పట్టుకో అని చెప్పినాను. ఆ పొద్దు 3 ఏళ్ళ ముందు జగన్ ఓడిపోతాడు 3 ఏళ్ళ ముందు చెప్పిన, 3 ఏళ్ళ ముందు చెప్పినా నువ్వు చెప్ప.
చెప్పినావులేమో.
మా 3 ఏళ్ళ ముందు నాకు అడుగుతావు, పలా పార్టీకి వెళ్తాను ముందు నాకు అడగొద్దు.
చెప్తానమ్మా. ఓడిపోతాడని చెప్పినావు, ఫస్ట్లోనే చెప్పినావు, మూడేళ్ళ నాడే చెప్పినావు, ఓడిపోతాడు జగన్ అని చెప్పినావు, జగన్ ఓడిపోతాడని చెప్పినావు.
ఏమని చెప్పినా? ఏమని
ఇందాక మాత్రం వచ్చాడు
ఏంటి
జగన్ ఓడిపోతాడనే చెప్పినావు నువ్వు, మూడేళ్ళ ముందర చెప్పినావు.
3 ఏళ్ళ ముందా? ఎక్కడ 3 ఏళ్ళ ముందు అక్కడ గుర్తు ఏ
నీకు అంత గుర్తు. నువ్వెక్కడ ఏ గంటల తల్లివమ్మా, నీకు ఏడ తెలుదమ్మా నీకు తల్లి, యాడుండేటు చూసేస్తావమ్మా నువ్వు.
అట్లా ఇప్పుడు ఎవరు చెప్పను? నీ అమ్మ నా పార్టీ నాకు తెలుసు.
నీ
ఇప్పుడు ఎవరు చెప్పను?
మరి
చంద్రబాబు నాయుడు చెప్పను, ఏమి జగన్ చెప్పను,
మరి ఎవరు చెప్పద్దు,
లోకేష్ చెప్పను, ఏమి
చెప్పొద్దు. ప్రజలు చెప్తే.
నాకు గుర్తు. లే పంది బాగా తీసుకునే లే కొన్ని కోట్లు గుద్దండి, గెలకపోతే నాకు అడగచ్చు. కొన్ని కోట్లు గుద్దండి ఎక్క బాగా అంత బాగా వేసుకోండి. పని చెప్తా, పలా పార్టీ చెప్తా ముందుగానే దాన్ని బాగా లెక్కకు పెట్టుకోండి బాబు అందరూ.
సరే అన్నయ్య,
బాగా నాకు ఏమన్నా మొక్కు. ఇప్పుడు ఎన్ని లక్షలు అయిపోయినారా?
అయిపోయినాయి స్వామి, 10 లక్షల వరకు అయిపోయినాయి.
ఎన్ని లక్షలు? 10 లక్షలు. నువ్వు డైలీ 50 సార్లు నిమ్మ పండు తిను.
అవును.
తిని ఫస్ట్ లేస్తనే పెద్ద కాకర ఉడకబెట్టు,
పెద్ద కాకర.
ఉప్పు పసుపు ఉడకబెట్టు ఒక రోజు ఫస్ట్ తాగిన కొంచెంకి కాఫీ కానీ పాలు కానీ మరి ఆ పసంది మనం నింపండి ఆ పసంది
సరే, నిమ్మకుంట యాప్ సార్. పొద్దున్నే కాకరకాయ తాగాల్సింది.
ఖచ్చితంగా తాగండి.
ఖచ్చితంగా కాకరకాయ.
ఏమి ఇది ఖచ్చితంగా చేయాలి మీరు.
సరే, చేస్తాం స్వామి, ఖచ్చితంగా తప్పకుండా చేస్తాం.
కాళ్ళు అట్టుకొని ఇది మళ్ళీ సైతు ఒప్పుకోమా సైతు నర్సు అమ్మ ఒప్పుకోమ నర్సు. పెళ్లి కొడుకు నర్సు లేక పెళ్లి కూతురు హుషారు, పెళ్లి కూతురు హుషారు ఉంది, చక్కటాడుతుంది. ఆహా ఊహు ఆయనంత భయం లేదు. తాజ్మహల్ మంచి అనిపించు. అబ్బా, నీకెట్లా నమ్మకం?
యూట్యూబ్లో చూసేది. ఇవి నొప్పులు అంటుండే, మస్తు డాకాలకి ఎట్టినా, తిరగదాని దేశం తిరిగిన, ఈ తల్లితోనికి వచ్చినాక మేలు.
పైసలు కాల్ పడిపోయిందా?
కాలు చేతులు పడిపోయింది సార్.
బాగైంది ఇప్పుడు,
బాగా అయింది. ఇప్పుడు నడువులు అంటున్నాడు. బాగా అయింది సార్, బాగా అయింది.
పడలే.
ఇవా మేము ఏం కాదు. ఇలా నీరు ఎక్కినాయి అవి మైతలో ఉంటే ఒక దిక్కుమని మైత ప్లస్ కొంచెం
మెంతల్ ప్లేస్.
దిక్కుపోతుంది. ఇప్పుడు కాల్చే బాగా చేసేసాడు.
బాగా
బాగా అంటే బాగా అయిందన్న లేదంటే ఏమైంది?
బాగా అయింది స్వామి. ఏం లేదు, బాగా అయిందమ్మా, బాగా అయింది. కాళ్ళు చేతులు పడిపోయినాయి, మస్తు డాకాలకి పెట్టినా, మస్తు మూట మందులు పెట్టినా, వీడికి వచ్చినాకనే తక్కువ అయింది.
బాగైంది. మాకు కళ లేవు కదా.
శక్తి ఉంది కదా నీ దగ్గర, అంత లోకమాత నువ్వు, అన్ని శక్తులు నీకే తెలుసు, మాకేం తెలుదు. నీ బిడ్డలు మాత్రమే మేము
కాదు, అంతమంది అక్క చెల్లెలు నాకు అంత పౌరు ఇచ్చారు. ఓరు శక్తి ఇచ్చారు. 7 మంది అక్కగారు వచ్చి 7 మంది శక్తులు నాకు ఇచ్చినారు.
ఇచ్చినారు.
అందుకే ఇంత పప్పు చెప్తాను. 7 మంది అక్కగారు కన్ను మోసం చేసి వచ్చినా నేను అందరికీ పోలేదా మీకు అందరూ మోసం చేసి వచ్చినా నేను.
ముందు దిగల దిగల పెద్దయ్యా, పక్కలో బల్లెం పెట్టుకుని నీకేం భయం, దిగు.
అంత బలవంతం మొత్తం.
మళ్ళీ కూడా రావాలమ్మా.
కట్టకలా, కట్టకలు కూడా.
ఏమ్మా నీకే కట్టి వచ్చిందా?
కట్టె బంగా బాగా
మంచిగా నడుస్తున్నాడమ్మా.
ఇప్పుడు కట్టి లేకుండా నడుస్తున్నాడు కదా, ఇప్పుడు కట్టి లేకుండా నడుస్తున్నాడు.
అప్పుడు
అప్పుడు కట్టి నడుస్తున్నాడు.
దీంట్లో ఉంది. ఆ తలిచా ఆకు జయ హనుమ ఆకు దిక్కు. దానికి మా ఇద్దరు రెండు దిక్కు. ఈ మాట అంటే ఆకు దిక్కు. అప్పులు అంటే అప్పులు అంటే పొలం పండు పెట్టుకోండి.
అప్పులో ఉంటావు ఒకప్పుడు. అప్పట్లో అన్నా.
లే, ఇప్పుడు నాకు శంకు నీళ్ళు పెట్టిన దానికి నీకు ఓ 18 లక్షల పండు చూపిస్తారా? ఉదయం ఉల్లిగడ్డలు నీకు నాకు మాట. ఓ 18 లక్షలు చూపిస్తాను.
సర్లా.
నువ్వు ఉల్లిగడ్డ మాత్రం నువ్వు ఏట పెడుతున్నావు? నువ్వు పాల కేజీని నువ్వు ఏట ఉల్లిగడ్డ పెడుతున్నావు?
సరే, పాల కేజీ అమ్మని ఉల్లిగడ్డ పెట్టినా.
నువ్వు పెట్టు, నేను అడుగు.
సర్లా. ఫస్ట్లో ఏమేమి లేకుండా పూర్తి నిలబడిపోయిండే. నా ఆళ్ళ గొంతులో ఫుర్నిళ్ళు పెట్టింటి. ఫుర్నిళ్ళు అవి చిన్నగా పెట్టింటి, వద్ద పెట్టింటి 50 వేలకి. ఫుర్నిళ్ళు ఫుల్
గుంపురా తాళబొట్లాను
తలబట్టలు కమ్ములు పెట్టింటే తలబొట్టు ఉండే అవి ఫుర్నిళ్ళు బంగారం ఉంటుంది వాటి పెట్టింది.
దండంగా ఉంటావు కదా, తాళబొట్ల బంగారం.
గుండ్లు గుండ్లు
ఆ గుండె ఉల్లిగడ్డ పెట్టావు.
పెట్టినావా?
ఆ గుండె ఉల్లిగడ్డ పెట్టావు.
పెట్టినావు నేను.
లే, నీకు 18 లక్షలు చూపిస్తా. లే లే, నీకు 18 లక్షలు, వాడికి 23 లక్షలు.
సర్లా.
ఉల్లిగడ్డ ఎప్పుడు పెరగలవా మరి వచ్చే
నీకు 23 లక్షలు చూపిస్తారా? ఇప్పుడు నీకు నాకు మాట. లే, నీకు 18 లక్షలు, నీకు నాకు మాట.
సర్లా.
నీకు 23 లక్షలు చూపిస్తే 3 నీ కాదు.
అవును, నువ్వు వచ్చిన
ఏం చేసావు నువ్వేం తినేది ఉన్నదా? నువ్వేం తినేది లేదా? మా ఇంట్లో వచ్చే వాళ్ళు చేసావు.
ఏం చేసినా?
ఏం భోజనము, బిల్డింగు, భూమి, బోరు, కంపౌండ్ రావాలి.
బిల్డింగు, బోరు, మరి ఇదంతా కంపౌండరు,
మీరు ఎవరికోసం చేసావా?
ట్యాంక్ వాళ్ళు వచ్చి సౌపురము
వేరే వాళ్ళు అయితే, స్వాములు అయితే ఊరినే జోలకేసుకుని వెళ్ళిపోతారు.
తిరుపతికి పోతాము రూమ్ బాడిగే, మంత్రాలయం పోతాము రూమ్ బాడిగే, ఉరికింద్రంతా పోతాము రూమ్ బాడిగే, మా ఊర్లోనే ఆంజనేయ స్వామి నరసప్ప అని ఉన్నాడు.
బాడిగ. నర్సాపూడికి పోతాం బాడిగ, పోతాం బాడిగ.
సన్నది ఇప్పుడు మన బిల్డింగ్ కంటే సన్న సన్న రూములు హోటల్ ఉండదు కదా, అంతంత రూములే బాడికి మా ఊర్లోనే.
మళ్ళీ రూపాయి బాడీ
ఒక రూపాయి బాడిగ లేదు.
ధర్మము అది అవుదే.
3 లక్షలు తీసుకున్నా అవ్వ 6 లక్షల పని ఏదో చేస్తారు.
చేస్తుంది కూడా.
3 లక్షలు తీసుకున్నా 6 లక్షల పని ఏదో చేస్తుంది.
ఏదో ఒక రూపంలో అవుతుంది ఉంటుంది అనమాట.
అవ్వ ఏదో ఒక రూపం చేపిస్తుంది కూడా, చేసుకుంటారు అనమాట. లేదు నాను మామ ఇప్పుడు ఉగాది అప్పుడు నెలలు వస్తే రాత్రి వస్తాం, పొగులు వస్తాము, తింటాం, పండుకుంటాం కాబట్టి ఒక రూపాయి బాడీ లేదు. ఉన్నోడు కానీ మా ఇంట్లో వచ్చినోడు కానీ రాత్రి పూట అన్నం తినండి అన్న అని తాత, మా తాత చెప్తాడు, గంగారెడ్డి తాత, గుడితాను కానీ ఇంటికాడ కానీ అన్నం తినిపోండి అప్ప అని చెప్తాడు. రూపాయి అడిగింది లేదు. ఇప్పుడు మన ఎట్లా వాళ్ళు ఇచ్చినవే ఆ అమ్మ ఏదో అట్లే జరుపుకుంటూ వస్తుంది.
ఇంత బాగా కనుక్కొని తక్కువ అని పిలిచినారు కదా, అదే అంటాండిది వచ్చేది.
అది బెంగళూరులో ఉన్నాడు. మన కాయలు లేడు.
లేడు
కాయలు లేవు, మనిషి జాస్తి లేదు.
అది
పైన ఫ్లోర్లో పెట్టినాడంట.
పైన ఫ్లోర్లో.
పైన ఫ్లోర్లో ఉన్నాడు.
అవును అవును, పైన రెండు అంతస్తు పైన ఉన్నాడు.
ఏమన్నా? ఉన్నాడు.
రెండు అంతస్తు పైన ఉన్నాడు అమ్మ.
రెండంతస్తుల పైన ఉన్నాడు. బెడారికి వేసిపోయింది, ఆడు వేసిపోయింటే ఆచింది ఈ డయాలతో.
మరి ఫోన్లో నాకు ఎట్ట గుర్తు? కాదు, ఇప్పుడు పట్టుకునే ఫోన్లో నాకు ఎట్ట గుర్తు? ఫోన్లో
గుర్తుంటుందా నీకు?
గుర్తు మహిమ.
దేశం తిరిగా నీకు తెలుదావా?
బెంగళూరు పోయినా? ఇప్పుడు బెంగళూరు పోయినా?
ముందు ఏం జరిగిందో తెలుసు.
ఏం జరిగేది నీకు తెలుసమ్మా.
ఈడ కుక్కనే చెప్తావు.
ఈడ గుడిలో కూర్చున్నా తెలుసు నీకు.
చెప్తావు, ఏముంది?
అంత ఎవరు చేసేది అంతా.
నా మీదకి నమ్మకం?
నువ్వు పాపం తోడుకొచ్చిండ్రు అని నమ్ముతున్నావా? పాప ఎత్తుకొచ్చి వస్తుంది లేదా? పాపకి నడిచే వస్తుంది లేదా?
వస్తుంది, చేతుల మీద వేసుకుని ఆ బిడ్డని.
సిగ్గు మాటల్లో వేసుకొచ్చిండు మా చేత. పాప నడిచేకి వస్తుంది లేదా? ఇటు వచ్చి నడిపిస్తావా నువ్వు?
నడిపించిన.
నడిపిస్తున్నావా?
అదే నడిచా.
ఆ పాప నడిచేకి వస్తుంది, కూర్చొని వస్తుంది లేదా పాప?
కిడ్నీలు ఫెయిల్ అయినావని చెప్తుండ్రు పాపకి. కిడ్నీలు ఫెయిల్ అయినావని చెప్తుండ్రు బిడ్డకి. బాగా అయింది ఇప్పుడు. బాగా అయింది.
బాగుంది, బాగుంది. కానీ మహిమ అంతా.
మహిమగల చెల్లాన్ని ఆడి.
ఎన్ని ఫోటోలు ముచ్చాక ఒకటా రెండా రెండు పోరా రెండు పోరా రెండు ఫోటోలు ఉన్నట్టున్నారా?
బెంగళూరులో రెండేసి ఫోర్లో ఉన్నారు.
రెండు ఫోటోలు ఉన్నారు. నాకు రెండు ఫోటోలు నాకు ఎట్ట గుర్తు? ఆడండి.
మహిమ నీకు కనిపిస్తావా?
జరిగేదంతా కానొస్తుంది మనకి ఈడ ఉన్నా కానీ.
నువ్వు ఆసుపత్రిలో చూసింటావు అనమాట. చూపించక రాదు కదా.
మనకి కనబడి.
ఆడు కోమలో ఉండండి కదా, ఆడు కోమలు ఎట్టున్నాడు చూడు.
మనోడు మాట్లాడితే సేమ్ కాళ్ళు సేమ్ ఎలా సరే సేమ్ ఇంకా అట్లే కొండలు తెలుసు నోటి మాట్లాడు. అవునా? సేమ్.
మరి నాకెందుకు గుర్తు?
అన్నీ తెలుసు, లోకాలన్నీ తెలుసు నీకు.
లోకమే తెలుసా?
ఒక్కటే కాదు, ప్రపంచం ఎక్కడెక్కడ ఉందో అన్నీ తెలుసు నీకు.
తెలుసు.
నీకు అన్నట్టు కళ్ళు మిమ్మల్ని నేను లెక్క పెట్టుకోలేను.
నీకు దండిగా ఉంటాయమ్మా, మేము లెక్క పెట్టలేము.
నువ్వు చదువుకున్నావు కదా.
నిరూపించినావు. ఇద్దరు చిన్న పిల్లలే, ఆ పాప కనబడినాడు, ఈ పాప కనబడలే. ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలే, ఇద్దరు పిల్లలే. కానీ నీ మహిమ అంటే ఆ పాపకు చూపించిన, ఈ పాపకు చూపిలే.
అంటే తెలుసుకోవాలని అర్థం.
పోస్ట్ అది 8 నెలల కింద వేసింది పోస్ట్, ఇప్పుడు వచ్చింది.
ఈ ముఖం మీద వచ్చింది.
అంటే అయింది 8 నెలలు వేసింటే మళ్ళీ ఇక్కడ మొక్కం పోయినాక మొన్న మీరు చెప్తున్నారు నేను చేస్తానులే అంటని చెప్తున్నారు.
జడ్జి కిందనా?
జడ్జి కిందనే, విజయవాడలో.
నువ్వు పా, నేను వస్తాను.
3 నెలలు శాలరీలు ఏం రావంట, గవర్నమెంట్ అవుతుందంట.
కానీ నువ్వు చేయి పాప అని చెప్తా.
అక్క వాళ్ళతో ఉండాలా?
నాయన నువ్వు అక్కలతో ఎక్కువ తక్కువ విన్నా, తట్టబుట్ట ఎత్తుకోకుండా, తట్టబుట్ట ఎత్తుకోకుండా.
అంటే అక్క వాళ్ళతోనే ఉండమన్నారు.
యాడ గట్టిగా గట్టిగా రాయే వరకు వద్దు, గట్టిగా రాయనే పోదాం. బాగా చల్లగా ఉండాలమ్మా అనాలమ్మా. ఏమంటారు?
వర్షం పడి అన్ని పంటలు బాగుండి రైతులు బాగుండాలా.
అందులో పంటలు బాగా రావాలా, రైతులు అంత బాగుంటే దేశం అంతా పచ్చగా ఉంటుంది అని మీరు ఏమంటారు?
వర్షాలు రావాలా?
వర్షం బాగా ఉండాలా,
వర్షాలు రావాలా?
బాగా రైతులు బాగుంటే, పంటలన్నీ బాగా పండితే అంత రైతులంతా బాగుంటారు అని, వర్షాలు బాగా రావాలమ్మ గంగమ్మ తల్లి అని పెట్టండి. అట్లా అను, అను.
వర్షాలు బాగా పడి పంటలు బాగా పడి పంటలన్నీ బాగా పడి రైతులంతా బాగుంటే దేశమంతా పచ్చగా ఉంటుందవ్వ.
పట్టుకో,